వ‌న్డే క్రికెట్‌లో ఇండియా పేరు మీదున్న రికార్డుని ఇంగ్లండ్ బద్దలు కొట్టింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన మూడో వన్డేలో, 3 వన్డేల సిరీస్లో మూడో వన్డేలో ఇంగ్లండ్ భారీ తేడాతో విజయం సాధించి ఈ రికార్డును కైవసం చేసుకుంది. సరికొత్త రికార్డును సృష్టించింది. మరి అది ఏంటి అంటే 342 పరుగుల తేడాతో గెలిచింది సౌత్ ఆఫ్రికాపై. మరి 342 పరుగుల తేడాతోనే గెలిచింది అంటే సౌత్ ఆఫ్రికా ఎన్ని పరుగులు చేసిందో తెలుసా? కేవలం 72 పరుగులకే ఆల్అవుట్ అయింది. మరి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 414 పరుగులు చేసింది. జాకబ్ బెథెల్ సెంచరీ చేశాడు, జో రూట్ సెంచరీ చేశాడు, జాస్ బట్లర్ హాఫ్ సెంచరీ చేశాడు, జేమీ స్మిత్ హాఫ్ సెంచరీ చేశాడు. పిచ్చి కొట్టుడు కొట్టారు. లిటరల్ గా చెప్పాలంటే 50 ఓవర్లలో 414 పరుగులు చేశారు. మరి చేజింగ్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి సౌత్ ఆఫ్రికా ఏ మాత్రం నిలబడలేకపోయింది. దీనికి reason Jofra Archer, Adil Rashid. Jofra Archer South Africa బ్యాటర్లను torture పెట్టి మరీ 4 వికెట్లు తీశాడు. ఆదిల్ రషీద్ 3 వికెట్లు తీశాడు. బ్రైడన్ కార్స్ 2 వికెట్లు తీశాడు. దీంతో సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ ఫినిష్ అయిపోయింది 72 పరుగులు. సో మరి ఇందులో పాపం ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ కెప్టెన్ టెంబా బవుమా గాయం కారణంగా బ్యాటింగ్కే రాలేదు. అతనికి పిక్కలు పట్టేసి అంటారు కదా, అది చాలా తీవ్రంగా ఉండటంతో అతను బ్యాటింగ్ కూడా రాలేదు. అయినా అతను వచ్చినా కూడా ఒకవేళ మహా అయితే ఇంకా ఈ కొలాప్స్ ని కాసేపు అడ్డుకునేవాడేమో కానీ ఇంకా చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఇంగ్లాండ్ బౌలర్లు ఆ రేంజ్ లో ఇరగదీశారు. ట్విస్ట్ ఏంటంటే ఈ 3 వన్డేల సిరీస్ ని సౌత్ ఆఫ్రికా ఆల్రెడీ 2 మ్యాచ్ల్లో గెలిచింది. అంటే 2-1తో గెలిచింది. లాస్ట్ మ్యాచ్ లో పరువు కాపాడుకునే ప్రయత్నంలో ఇంగ్లాండ్ సొంత గడ్డపై పిచ్చికొట్టుడు కొట్టారు సౌత్ ఆఫ్రికాని. అంతేకాదు వన్డేలో 342 పరుగుల తేడాతో గెలిచింది ఇంగ్లాండ్. ఇదే హైయెస్ట్ ఇప్పటి వరకు. టీమిండియా 317 పరుగుల భారీ తేడాతో శ్రీలంకపై గెలిచింది తిరువనంతపురంలో 2023లో. ఇప్పుడు ఆ రికార్డ్ అయితే బద్దలైంది. 342 పరుగుల రికార్డ్ అయితే ప్రస్తుతానికి ఇంగ్లాండ్ పేరిట ఉంది. మరి ఇంగ్లాండ్ అయితే ఇండియా రికార్డును బద్దలు కొట్టి కొత్త రికార్డును క్రియేట్ చేసింది.